ఇంకా ఈ నక్షత్ర ఫలితాలను బట్టి మనం స్టోన్స్ అనేది తెలుసుకున్నాం. అంతేకాకుండా ఈ నక్షత్రాలకు వచ్చే దశలు కొన్ని ఉంటూ ఉంటాయి. ఉదాహరణకి అశ్విని నక్షత్రం వాళ్ళకి ఇప్పుడు పుట్టినవాడు అశ్విని నక్షత్రంలో ఉంటాడు, 90 ఏళ్ళు వాడు అశ్విని నక్షత్రంలో ఉంటాడు, ధనవంతులు అశ్విని నక్షత్రంలో వాళ్ళు ఉంటారు, దరిద్రులు ఉంటారు. అయితే వీళ్ళ జాతకరీత్యా అప్పుడు జరుగుతున్న విషయాలు ఏదైతే ఉంటాయో అది మనం పరిజ్ఞానంలో తీసుకోవాలి. ఉదాహరణకి అశ్విని నక్షత్రం వాళ్ళకి 37 సంవత్సరాలు ఉన్నాయనుకోండి సుమారుగా. ఈ నక్షత్రాన్ని పుట్టినప్పుడు ఇతను కేతు మహాదశలో పుడతాడు. అంటే ఇదంతా నేను ఉదాహరణకే చెప్తున్నాను తప్ప వేరే విధంగా కాదు. ఉదాహరణకి అశ్విని నక్షత్రం వాళ్ళు పుట్టినప్పుడు వీళ్ళ దశ కేతు మహాదశలో మొదలవుతుంది. కేతు 7 సంవత్సరాలు, తర్వాత అశ్విని అయిన తర్వాత కేతు అయిన తర్వాత వీళ్ళకి శుక్రుడు మొదలవుతాడు. అది 20 సంవత్సరాలు, అంటే 7 + 20 27 సంవత్సరాలు అవుతుంది. తర్వాత రవి మహాదశ మొదలవుతుంది, అంటే 6 సంవత్సరాలు, 27 + 6 33 సంవత్సరాలు. తర్వాత చంద్రమహాదశ నడుస్తుంది, అంటే 27 + 37 37 సంవత్సరాలు అవుతుంది. సుమారుగా ఈ 37 సంవత్సరాల్లో ఇతనికి నడుస్తున్న దశ సుమారుగా చంద్రమహాదశ చివరిలో ఉండడం కానీ కుజమహాదశ మొదట్లో ఉన్న కానీ సుమారుగా చెబుతున్నా ఒక సంవత్సరం అటు ఇటు అవుతుందమ్మో ఎక్కడైనా కానీ. అప్పుడు మనం దాన్ని ఆధారంగా తీసుకుని అతనికి ఆ దశ ప్రభావంతో ఏమైనా నడుస్తుందో మనం ఒక అంచనా వేసుకుని మీ దగ్గరగా ఉన్న గురువులు దాని ప్రకారం చూసి చెప్తే దాని ప్రకారం స్టోన్ వేసుకోండి. ప్లస్ జీవితకాలంలో ఆ స్టోను ఆ దశ అయిపోయిన తర్వాత ఆ స్టోన్ రివర్స్లో కూడా పనిచేయడం అనేది నేను అబ్జర్వేషన్ చేశాను. ఉదాహరణకి అశ్విని నక్షత్రానికి కేతు ఉన్నాడు, టైం బాగాలేదని చెప్పి వేశారు. కేతు 7 సంవత్సరాలు ఉంటాడు. 7 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మనం ఏం చేసినట్టంటే దాన్ని బంధించినట్టే. ఆ 7 సంవత్సరాలు బాగానే ఉంది. కేతు అయిపోయిన తర్వాత కూడా ఆ స్టోన్ శరీరానికే కనుక ఉన్నట్టయితే వాటి ఫలితాలు రాకపోగా తర్వాత వచ్చే ఫలితాలను కూడా ఆపడానికి అవకాశాలు ఉంటాయని నా సదాభిప్రాయం. అందువల్ల మీరు ఏదైనా ఒక ఉంగరం వేసుకునేటప్పుడు ఖచ్చితంగా కూడా ఏదైనా రిజల్ట్ మారుతోంది అనుకున్నప్పుడు ఆ ఉంగర ప్రభావం ఏంటో కూడా మీరు వెళ్తున్న గురువు గారికి అన్నీ కూడా ఖచ్చితంగా వివరంగా చెప్పండి. లేదా ఎవరికి చెప్పాల్సిన పని కూడా లేదు. మీరు ఆ ఉంగరాన్ని తీసి 4 రోజులు కనుక పక్కన పెట్టినట్టయితే మీకు వచ్చే రిజల్ట్ని బట్టి కూడా మీ అంతటా మీరు తెలుసుకునే విధంగా ఉంటుందని చెప్పి కూడా నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను.